Kavali పట్టణంలో మత్తు పదార్థాలను నివారించడంతో పాటు ట్రాఫిక్పై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు కావలి 1వ పట్టణ సీఐ మహమ్మద్ ఫిరోజ్ పేర్కొన్నారు. శుక్రవారం కావలి 1వ పట్టణ సీఐగా ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ కావలిపట్టణంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు వివరించారు. కావలిపట్టణంలో కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్య ఉందని, ఈ విషయంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు ఆయన వివరించారు. మత్తు పదార్థాల నివారణకై తగు చర్యలు తీసుకుంటామని సీఐ వివరించారు. దొంగతనాల నివారణకు ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు ఈ మేరకు సీఐ వివరించడం జరిగింది.
నమస్కారం అండి. నేను Kavali వన్ టౌన్ ఇన్స్పెక్టర్గా ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను. నా పేరు మహమ్మద్ ఫిరోజ్. నేను రీసెంట్గా కలిగిరి సర్కిల్ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యాను. సో సారీ 2 డేస్ టౌన్ గురించి స్టడీ చేసి ఇక్కడ ఉన్న సమస్యలు గురించి మా స్టాఫ్తో అట్లాగే మా సీనియర్ ఆఫీసర్స్తో చర్చించి దానికి తగిన స్టెప్స్ ఏమి తీసుకుంటే ప్రజలకి సౌలభ్యంగా ఉంటుందో దాన్ని బట్టి మేము కూడా పబ్లిక్ని ఫెసిలిటేట్ చేసే క్రమంలో ఎప్పుడు కూడా పోలీసు అందుబాటులో ఉంటూ మా పోలీస్ సర్వీసెస్ని రౌండ్ the clock Kavali ప్రజలకి అందిద్దామని చెప్పి అనుకుంటున్నాము. గమనించిన విషయం ఏంటంటే, మేము గతంలో కూడా కలిగిరి సర్కిల్ కావలి సబ్ డివిజన్లో భాగమే కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు మెయిన్గా అబ్జర్వ్ చేసింది ట్రాఫిక్ సమస్య బాగా ఉంది. అయితే కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ జంక్షన్స్లో పాయింట్లు రన్ అవుతున్నా కానీ ఇంకొంచెం మెరుగ్గా మిగతా డిపార్ట్మెంట్స్ మున్సిపాలిటీ లేకపోతే పంచాయతీరాజ్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని రోడ్స్ వైడనింగ్ చేసే అవకాశం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ అనేది సాధ్యమైనంత త్వరగా ఆ కార్యక్రమం చేపడతాము. అట్లాగే ఈ రైల్వే స్టేషన్, బస్ స్టాండు ఇవి కూడా Kavali one town police station పరిధిలో ఉంటున్నాయి కాబట్టి అక్కడ ఈవ్ టీజింగ్ కానీ లేకపోతే ఈ మత్తు పదార్థాలకి అలవాటు పడిన వ్యక్తులు, చిన్నపిల్లలు ఈ మధ్య తరచుగా మనకు కనిపిస్తున్నారు. ఇటువంటి విషయాల్లో కూడా మేము చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకొని అట్లాంటి కార్యకలాపాలు ఉన్న ఈ హైడౌట్స్ని ఐడెంటిఫై చేసి వాటి పరంగా కూడా మేము ఇక్కడ చాలా కఠినంగా వ్యవహరించి యువతని ఆ మార్గంలో కాకుండా ఒక సరైన మార్గంలో తీసుకొచ్చేదానికి సాయశక్తులా మేము ప్రయత్నం చేస్తాం. ఒక 2 డేస్ అబ్జర్వ్ చేసి మిగతా మా కార్యాచరణ అనేది మేము పబ్లిక్లో వచ్చి ఫీల్డ్ మీద చేస్తాము. ఈ kavali పట్టణంలో ఈ పెండెన్ సెంటరు, అట్లాగే ఓవర్ బ్రిడ్జ్ ఆర్ఓబికి అటువైపు ఇటువైపు ఎంట్రీ పాయింట్స్ దగ్గర ఆటోలు ఎక్కువగా జామ్ చేస్తున్నారు. ఈ ట్రాఫిక్ అనేది, ఈ రెగ్యులేషన్ అనేది వ్యక్తిగత క్రమశిక్షణతో కూడుకున్న పని. ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతాయుతంగా వ్యక్తిగత క్రమశిక్షణ కలిగి ఉండాలి. రీసెంట్గా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ రోడ్డు వైడనింగ్ ఇవన్నీ చేయించారు. ముఖ్యంగా మార్కెట్ సెంటర్, పోలీస్ స్టేషన్ ఎదురుగా, అట్లాగే డిఎస్పీ గారి ఆఫీస్ ఎదురుగా బ్యారికేడ్లు పెట్టి అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. కానీ ఆ మార్కెట్ వచ్చే వాళ్ళు ఏంటంటే మోటార్ సైకిళ్ళు ఒక పద్ధతిలో పెట్టుకోపోవటం వల్ల ఉన్న ఒక 50 మోటార్ సైకిళ్ళు పట్టే ప్రాంతంలో ఓ 10 మోటార్ సైకిళ్ళు మాత్రమే అడ్డదిడ్డంగా పెట్టడం వల్ల మిగతా వాళ్ళకి అవకాశం లేక రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు. ఇది పబ్లిక్ కూడా ఇది గమనించాలి. వ్యక్తిగత క్రమశిక్షణ అనేది చాలా అవసరం. నెక్స్ట్ ఇది గ్రేడ్ 1 మున్సిపాలిటీ కాబట్టి జనరల్గానే హైవే ఉంది, రైల్వే స్టేషన్ ఉంది, దొంగతనాలు జరుగుతున్నాయనేది వాస్తవం. కానీ దీన్ని కట్టడి చేయడానికి అన్ని రకాలుగా మేము ఓల్డ్ అఫెండర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద నిఘా పెంచి వాళ్ళ యాంటీసిడెంట్స్ వెరిఫై చేసి సాధ్యమైనంత వరకు ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకుంటాం. దొంగతనాలు జరగకుండానే దానికి తగిన చర్యలు ఏ విధంగా తీసుకోవాలో అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా టెక్నికల్గా ఇప్పుడు ఏ దొంగతనం జరిగినా కానీ ట్రేస్ చేయాలంటే టెక్నికల్ సోర్సే ముఖ్యమైనది. సో షాపు కీపర్స్ కూడా సాధ్యమైనంత వరకు అందరూ కూడా సీసీ కెమెరాలు బిగించుకుంటే అది ప్రివెంట్ చేయొచ్చు. అట్లాగే డిటెక్షన్ కూడా మాకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మిగతా అసోసియేషన్స్ వాళ్ళతో అందరితో కూడా ఒకసారి త్వరలోనే ఒక మీటింగ్ కండక్ట్ చేసి సెక్యూరిటీ కెమెరాస్ గురించి ఒక అవగాహన కార్యక్రమం కల్పిస్తాం. నెక్స్ట్ ఓల్డ్ అఫెన్సెస్ ఏమైతే దొంగతనాలు జరిగినాయో వాటిని సాధ్యమైనంత త్వరలో మేము కూడా డిటెక్ట్ చేయడానికి ఒక పార్టీని ఫామ్ చేసి వర్కౌట్ చేస్తాం.